పేరెంట్స్ పిల్లల్ని స్కూల్కి మార్కుల కోసమే పంపుతున్నారా? పేరెంట్స్కి ఏం కావాలి అంటే పిల్లలకి ఏం కావాలి, పేరెంట్స్కి ఏం కావాలి వాళ్ళ పిల్లల నుంచి? తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్స్కి దేని గురించి పంపుతున్నారు అని ఒక క్వశ్చన్ వస్తే కనుక, అంటే నేను ఈ మధ్యన పనిచేసిన స్కూల్స్ వాటిలో చూసుకుంటే కనుక ప్రతి పేరెంట్కి ఒక గోల్ అంటే పిల్లాడిని ఇంజనీర్ చేయడం, డాక్టర్ చేయడం, బాగా మార్కులు రావాలి, 95% రావాలి, మా ఇంటి పక్క వాడికన్నా ఎక్కువ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి అంటే మార్కుల కోసం చూస్తున్నారు. కానీ మిగతా విషయాలను ఏమీ పట్టించుకోవట్లేదు. అంటే మిగతా విషయాలు కూడా అంటే చదువుతో పాటుగా పిల్లలకి చదువుతో పాటుగా స్కూల్ నుంచి చాలా రకరకాల యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకి బోల్డన్ని స్కిల్స్ అయితేనే, ఓకే, వాళ్ళ పొటెన్షియల్స్ అయితేనే, వాళ్ళ యాటిట్యూడ్స్ అయితేనే అవన్నీ చేంజ్ వస్తాయి వాళ్ళకి, రైట్? అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ స్కూలే తీసుకురాగలుగుతుంది. ఈ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారా అంటే నాకు చూస్తుంటే ప్రజెంట్ సెనారియో చూస్తుంటే కనుక ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం పంపించే పేరెంట్స్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఓన్లీ మార్కుల కోసం పంపించే వాళ్ళే చాలామంది కనబడుతున్నారు. ఆల్రౌండ్ డెవలప్మెంట్ కనిపించాలంటే పిల్లలకి ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, డ్యాన్సు, ఓకే, ఈ మొత్తం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉండాలి, కరికులము సరిగ్గా ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కానీ ఈ ప్రజెంట్ సినారియోలో ఆటలు ఆడితే మార్కులు తక్కువ వస్తాయి, కో కరికులర్ యాక్టివిటీస్ ఆటలు, పాటలు, మ్యూజిక్, డ్యాన్స్ ఇవన్నీ ఉంటే కనుక మార్కులు తక్కువ వస్తాయి, తగ్గించేసేయండి. అందుకని మార్కులు కావాలి కాబట్టి మ్యాథ్స్ యూజువల్గా 7 పీరియడ్లు చెప్పాలి వారానికి. కానీ ఒక స్కూల్లో అయితే 20 పీరియడ్లు, 30 పీరియడ్లు కూడా నడుస్తూ ఉంటుంది అన్నమాట. చాలా స్కూల్స్లో, ఒక స్కూల్ అని కాదు. ఇంకా సైన్స్ అయితే అలా ఉంటుంది. అంటే ఆ ఒక సిస్టమ్ లేకుండా మార్కుల కోసం, ఎందుకంటే పేరెంట్స్ మార్కుల కోసం ఉన్నారు కాబట్టి స్కూల్స్ ఆటోమేటిక్గా మార్కులు ఎలా రావాలని చెప్పే ఉద్దేశంతోనే వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ని పుటప్ చేస్తారు. సో 7 పీరియడ్లు మ్యాథ్స్ చెప్పాల్సిన, మ్యాథ్స్ చెప్పించాల్సిన, తీసుకోవాల్సిన స్కూలు ఈ ఫౌండేషన్ కోర్స్ అయితేనే అదైతేనే ఒక 20 పీరియడ్లు రోజులతో చేస్తుంటే ఒక తంపుడు పాట కింద పిల్లాడి మనస్తత్వం ఎలా ఉంటుంది, స్కూల్లో స్టూడెంట్ మనస్తత్వం ఎలా తయారవుతుంది, అన్న విషయం పేరెంట్స్కి అక్కర్లేదు, స్కూల్ మేనేజ్మెంట్స్కి అక్కర్లేదు. ఎక్కడో నాలాంటి వాడు బాధపడుతూ ఉంటాడు, అదేంటి పొద్దున్న నుంచి వచ్చాడు, ఓకే, అలా ఫ్యాన్ కింద కూర్చుంటాడు, ఇంట్లో ఏసీలు ఉంటాయి, స్కూల్లో ఏసీలు ఎక్కడ ఉంటాయి, అలా కూర్చుంటాడు 8:30 నుంచి సాయంత్రం 6:30 7 వరకు అలా కూర్చుంటాడు. వాడు చదువుతున్నాడా, వాడు చదువుని ట్రాక్ చేస్తున్నాడా అంటే ఏదో మామూలుగా మేనేజ్మెంట్ స్కూల్ వాళ్ళు ఏదో I washing కోసం అన్నీ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి స్టేట్లో మీ పిల్లల్ని ఉంచడం అది కరెక్టా, అవునా కాదా అన్నది మీరు బాగా ఆలోచించాలి, రైట్? పిల్లలకి మార్కుల కన్నా మార్కులు ఆటోమేటిక్గా వస్తాయి, మిగతా వాల్యూస్ కూడా ఇంపార్టెంట్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ ఇంపార్టెంట్, వాళ్ళకి ఒక డిసిప్లిన్ ఇంపార్టెంట్, వాళ్ళ కాన్సెప్చువల్ లెర్నింగ్ ఇంపార్టెంట్. జీవితంలో పెద్ద అయిన తర్వాత, జాబ్లో అయిన తర్వాత వాళ్ళు ఎలా మెలగాలి, వాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ స్కూల్స్లో చెప్పడానికి టీచర్స్కి అంటే స్కూల్ మేనేజ్మెంట్స్కి చెప్పడానికి టైం ఎక్కడుంది? ఒకవేళ టైం ఉన్నా కూడా అవి చెప్పగలిగే సత్తా ఉన్న టీచర్లు ఎక్కడున్నారు? సో ఇది స్కూల్ ప్రస్తుతం సినారియో. ఒకవేళ చెప్పించే స్కూల్స్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఐఐటి ఫౌండేషన్ కోర్సులు పెట్టరు. అటువంటి స్కూల్స్ కంటే అది కంప్లీట్గా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఏ స్కూల్ అయితే చూస్తుందో, పిల్లవాడి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఏ స్కూల్ అయితే చూస్తుందో ఆ స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ కోర్సు ఉండదు. సో ఆ స్కూల్స్లో పేరెంట్స్ చేర్చడానికి ఇష్టపడరు. అపార్ట్మెంట్లోనూ అక్కడ ఇక్కడ చేయడానికే. ఎన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నా సరే పిల్లల్ని మార్క్స్ వస్తున్న స్కూల్స్లో 1 1 2 2 టైప్లోనే ఇంకా అదే స్కూల్స్లో చేర్పించి, అపార్ట్మెంట్ టైప్లో ఉన్న స్కూల్స్లో చేర్పించి వాళ్ళకి సరైన బాత్రూమ్ ఉండదు, మూవ్ అవ్వడానికి సరైన మూవింగ్ స్పేస్ ఉండదు, కారిడార్స్ ఉండవు, గ్రౌండ్ ఉండదు, ఓకే, మ్యూజిక్ టీచర్ ఉండడు, ఎవరు ఉండరు. అంటే ఒక జైల్లో, అండమాన్ నికోబార్ జైల్స్ లాంటి స్కూల్స్లో మీ పిల్లల్ని వేస్తున్నారంటే అది మీరు చాలా ఆలోచించదగ్గ విషయం. ఇలాంటి చిన్న చిన్న పిల్లల్ని అంటే వాళ్ళ మనసుల్లో ఉన్న భావాలు వాళ్ళు వ్యక్తపరచలేరు. ఎందుకంటే వాళ్ళు వేరే లోకంలో ఉంటారు, వాళ్ళ లోకమే వేరు. తారే జమీన్ సే అన్నది మీరు చూసే ఉంటారు, ఆ సినిమాలో మీరు చూస్తుంటారు, వాళ్ళ లోకమే వేరు.
వాళ్ళు ఎటువంటి స్ట్రెస్కి ఫీల్, వాళ్ళు స్ట్రెస్ ఉందని కూడా తెలియదు వాళ్ళకి. ఆ స్ట్రెస్ ద్వారా వాళ్ళకి వచ్చే ఈ ప్రెషర్ ద్వారా వాళ్ళు బిహేవియర్ ప్యాటర్న్స్ మారిపోతాయి, టాకింగ్ లైన్స్ మారిపోతాయి, రకరకాలుగా తయారవుతారు. దాన్ని వేరే రకంగా అర్థం చేసుకుని ఫ్రెండ్స్, ఈ స్కూల్లో ఫ్రెండ్స్తో పాడైపోతున్నాడు, ఫ్రెండ్స్ బాగోలేరు, అది లేరు, ఇది లేరు అని చెప్పి రకరకాలుగా వాళ్ళు రీజన్స్ తీసుకుంటారు. కానీ ఈ ఫ్రస్ట్రేషను, ప్రెషరు, టెన్షను, స్ట్రెస్ ఇవన్నీ వచ్చి వాళ్ళు వేరే రకంగా బిహేవియర్ మారుతుందని చెప్పి ఎవరు గ్రహించరు అనమాట. అందుకని నా అడ్వైస్ పేరెంట్స్కి, తల్లిదండ్రులకి ఏంటంటే, మీ పిల్లవాడికి ఏం కావాలన్నది ఖచ్చితంగా పేపర్ మీద పెట్టండి, రాయండి. పిల్లవాడికి ఫీజు కట్టే స్కూల్కి పంపించేస్తే సరిపోదు. అకౌంటబిలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు 50,000 కడుతున్నారంటే 50,000కి పిల్లవాడికి ఏం వస్తుంది అన్నది చూడాలి. లేకపోతే 20,000 కడుతున్నారంటే 20,000లో 20,000కి సరిపడా వాడు సరైన థింగ్స్ స్కూల్ నుంచి తీసుకుంటున్నారా లేదా చూడాలి. డెఫినెట్గా స్కూల్స్ చేస్తాయి, కానీ మీ బాధ్యత కూడా వాళ్ళు స్కూల్లో సరిగా చెప్తున్నారా లేదా, టీచర్స్ సరిగా చెప్తున్నారా లేదా అన్నది డైరెక్ట్గా ఇన్సల్టింగ్గా కాకుండా ఎంక్వైరీ మెథడ్లో మీ పిల్లలతో ఒక రోజు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి, ఓకే, ఇండైరెక్ట్గా పరిస్థితులు మీకు ఈజీగా అర్థమవుతాయి. అప్పుడు మీకు డెఫినెట్గా మీరే, ఎందుకంటే ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మీకే అర్థమవుతుంది ప్రాబ్లం ఎక్కడో. ఆ ప్రాబ్లమ్ని మీరే అంతటి మీరే సాల్వ్ చేసుకుని మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలరని చెప్పి నాకైతే నమ్మకం ఉంది. సో మీరు పిల్లలకి ఏం కావాలి, పిల్లల్ని సరైన స్కూల్కి పంపిస్తున్నారా లేదా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలా, ఓన్లీ మార్క్సే కావాలా అనేది డిసైడ్ చేసుకుని, I hope you have understood. So thank you, have a nice day.